హలో అండి అందరికీ. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఒక చర్చ అనేది చాలా పెద్ద స్థాయిలో నడుస్తూ ఉంది. ఆ చర్చ ఏంటి అంటే, త్వరలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం అధికారం కోల్పోతుంది అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు చాలా గట్టిగా చెప్తున్నారనమాట. అయితే అందులో చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకమైన పాత్ర పోషిస్తారు అని కూడా చెప్తున్నారు. అయితే ఈ అంశాలన్నింటిలో నిజముందా లేదా, అసలు వాళ్ళు మాట్లాడే మాటలకు అర్థముందా లేదా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు, ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవిలో కూర్చున్నారు అంటే దానికి ప్రధానమైన కారణం చంద్రబాబు నాయుడు గారు, అలాగే నితీష్ కుమార్, బీహార్ నుంచి గెలిచిన నితీష్ కుమార్ గెలిచిన ఆ పార్టీ గెలిచిన సీట్లతోనే ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవిలో కూర్చున్నారన్నమాట. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, త్వరలో బీహార్కి అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే ఈ అసెంబ్లీ ఎన్నికల్ని రెండు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ రెండు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎలా అయినా బీహార్లో జెండా పాతాలి అని చెప్పేసి. అయితే వన్స్ ఒకవేళ గినుక బీజేపీ లక్కు బాగలేక బీహార్లో ఓడిపోతే బీజేపీకి దేశవ్యాప్తంగా కష్టకాలం మొదలైనట్టే అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరు కూడా వాళ్ళ నమ్మరు అనమాట. ఎందుకంటే అతిపెద్ద స్టేటు బీహార్లోనే అధికారం కోల్పోయినప్పుడు తర్వాత ఉత్తరప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో కానీ సంథింగ్ ఎక్కడ జరిగే ఎన్నికల్లో కానీ బీహార్ గెలవడానికి అవకాశం ఉండదు. దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ మీద వ్యతిరేకత వస్తుందన్నమాట. ఇలాంటి సందర్భంలో వాళ్ళతో పొత్తు ఉండటానికి ఎవరు అంగీకరించరు. అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ నితీష్ కుమార్ కానీ వన్స్ బీహార్లో బీజేపీ ఓడిపోయిన తర్వాత వాళ్ళతో పొత్తు ఉండటానికి ఎవరు అంగీకరించరు అనమాట. ఇలా అంగీకరించినప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా నరేంద్ర మోడీ గారు పదవి కోల్పోతారు. అంటే మెజారిటీ లేనప్పుడు ఏమైందంటే అవిశ్వాసం తీర్మానం పెడితే పదవి కోల్పోతారు, తర్వాత ఎన్నికలు రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఇప్పటికే చాలాసార్లు ఏంటంటే టీడీపీ పార్టీ అధికారికంగా ప్రకటించింది, మేము బీహార్లో బీజేపీ పార్టీ ఓడిపోయినా గెలిచినా కానీ మేము బీజేపీతోనే ఉంటామని చెప్పేసి ప్రస్తుతానికి చెప్తున్నారు. కానీ వన్స్ ఓడిపోయిన తర్వాత రియల్ క్యారెక్టర్ అనేది బయటపడుతుంది అనమాట. ప్రస్తుతానికి వాళ్ళ మధ్య సంబంధాలు బాగానే ఉన్నా కానీ వన్స్ బీహార్లో బీజేపీ ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇస్తారా, నితీష్ కుమార్ మద్దతు ఇస్తారా, ఒకవైపు ఏమో ఇండియా కూటమి ఆకర్షిస్తూ ఉంటుంది. మనం రీసెంట్గానే విన్నాం, చంద్రబాబు నాయుడు గారు హాట్ లైన్ ద్వారా రాహుల్ గాంధీ గారితో టచ్లో ఉన్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారనమాట. అలాంటప్పుడు అయితే రాహుల్ గాంధీ రిక్వెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారికి మద్దతు ఉప ఉపసంహరించడానికి అవకాశం ఉంటుంది కదా. అలాంటి సందర్భంలో ఈ చర్చ అనేది చాలా పెద్ద స్థాయిలో నడుస్తూ ఉందన్నమాట. వన్స్ బీహార్లో గనుక బీజేపీ పార్టీ ఓడిపోతే టోటల్గా నరేంద్ర మోడీ పదవికి ప్రమాదం వచ్చే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. రాజకీయ వర్గాల్లో కూడా ఇదే చాలా ప్రధాన చర్చగా నడుస్తుందన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. Okay madam, thank you.